Hi viewers, మరి కాసేపట్లో గద్దర్ సినీ అవార్డులు ప్రదానం చేయబోతూ ఉన్నారు మన Telangana లో, Hyderabad లో హైటెక్స్ వేదికగా. ఇటువంటి మూమెంట్లో నిన్న నమస్తే Telangana ఆ బీఆర్ఎస్ల పత్రిక కానీ కవిత కానీ ఇక మరికొంతమంది సోషల్ మీడియాలో గద్దర్ సినీ అవార్డులు అన్నారు, ఆహ్వాన పత్రిక ఇచ్చారు, దానిలో గద్దర్ ఫోటో లేదేంటి, ఇది గద్దర్ని అవమానించడం కాదా అన్నారు. తర్వాత
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
పేరుకే గద్దర్ సినీ అవార్డులనే కానీ ఇందులో అవార్డులు తీసుకుంటున్న వాళ్ళు, ఎవరిన్ అవార్డులకి సంబంధించి ఎంపిక చేసినటువంటి వాళ్ళు మొత్తం కూడా ఆంధ్రోళ్ళు, ఆంధ్రోళ్ళకి ఇవ్వటం ఏంటి? తర్వాత గద్దర్ అంటే ఎవరు? ఓ విప్లవకారుడు, ప్రజా యుద్ధ నౌక, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే అసలు కమర్షియల్ ఎలిమెంట్స్కి దూరంగా ఉంటాడు. అటువంటి మొత్తం మీరు కమర్షియల్ సినిమాలు ఎంపిక చేశారు. ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారండి. ఒక చిన్న క్లారిటీ ఇద్దామని వీడియో ఇస్తున్నా. ముందు Telangana ప్రభుత్వం అన్నప్పుడు 2014 తర్వాత కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్, గతంలో కేసీఆర్ గవర్నమెంట్, 2014 నుంచి 2024 మధ్య, 2023లో అయిపోయింది కానీ 12 10 year, 2014 నుంచి 2023 మధ్య తెలుగు సినీ అవార్డులు, గతంలో నంది అవార్డులు, అదో పేరు మార్చేస్తామని ఏదో చెప్పారు, ఇచ్చారా ఇవ్వలా? ఇప్పుడు Telangana, ఆంధ్ర ఇవేంటి రెండు తెలుగు రాష్ట్రాలు. Telangana లో మాట్లాడేది ఏ భాష, ఆంధ్రాలో మాట్లాడేది ఏ భాష, రెండు చోట్ల తెలుగే. అవార్డులు ఇస్తుంది ఎవరికి? తెలుగు సినిమాలకు ఇస్తున్నారు. Hyderabad లో తెలుగు సినీ పరిశ్రమ ఉంది, తెలుగు సినిమాలు ఇక్కడే నిర్మిస్తున్నారు. దాన్ని ఇక్కడికి అవార్డులు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు? ఇప్పుడు బాలీవుడ్ ఉందండి, హిందీ సినీ పరిశ్రమ, ఓకే, అది ఉంది బాంబేలో. ఈ బాలీవుడ్లో బెంగాలీ వాళ్ళు, మరాఠీ వాళ్ళు, కన్నడ వాళ్ళు, తెలుగు వాళ్ళు, తమిళం, హిందీ, భోజ్పురి, ఇలా ఎంతమంది నటినట్లు ఉంటారు కదా. అక్కడ వచ్చేసి భాష ఏంటి? హిందీ. Then అక్కడ ఎంపిక చేసినప్పుడు హిందీ మాట్లాడే వాళ్ళకి ఇస్తారా, లేదన్నప్పుడు మహారాష్ట్రలో ఉన్న వాళ్ళకి ఇస్తారా, లేదా అసలు ఏ బేస్ మీద ఇస్తారు? కొంచెం సెన్స్ ఉందా? ఆంధ్ర వాళ్ళకి ఇస్తున్నారు, ఆంధ్ర ఇంకెన్నాళ్ళు ఈ బుద్ధి, ఆంధ్రకి ఇస్తే ఆంధ్రకి ఇచ్చేది ఏంటి? తెలుగు వాళ్ళకి, మన తెలుగు వాళ్ళం. అండ్ సగర్వంగా ఈరోజు తెలుగు సినిమాలకు సంబంధించేసి అవార్డులు ఇస్తుంది రేవంత్ రెడ్డి గవర్నమెంట్. సో ఎందుకు ఇంకా అసలు ఒక రకమైనటువంటి దాన్ని ఏమన్నారు, లేఖితనం అందామా, లేదన్నప్పుడు ఇంకా వేరే యొక్క రాజకీయ కుట్రలో కుతంత్రాలకు వీళ్ళు బలవుతున్నారు అందామా? ఆంధ్రోడు గడిచిన తెలుగు ఇచ్చారు, తెలుగు సినిమాకి ఇస్తున్నారు. ఇక్కడ మారల మెయిన్ తప్పు ఎక్కడ జరిగిందంటే ఒప్పుకుందాం, ఆహ్వాన పత్రికలో గద్దర్ ఫోటో లేదు, ఖచ్చితంగా ఇది తప్పే. ఎందుకు ఏంటి అన్నప్పుడు ఆ గద్దర్కి సంబంధించి అవార్డులకు సంబంధించి అన్నప్పుడు ఆయన చెయ్యి ఇలా పైకి లేపుంటే ఆ పైన వచ్చేసి ఆ దరువు లాంటిది, డప్పు లాంటిది పట్టుకొని ఉంటే, సినిమా రీల్ దీని చుట్టూతా ఉంటే ఆ పైన డప్పు మీద వచ్చేసి Telangana లోగో ఉంది.
Design super, simply super. Gaddar అంటే పాట, పాట అంటే గద్దర్, గద్దర్ అంటే డప్పు, డప్పు పాట అంటే గద్దర్. ముందు ఇక్కడ గద్దర్ కాదండి, గదర్ అంటారు. గదర్ అని చెప్పి గదర్ నేషనలిస్ట్ పార్టీ అని చెప్పేసి స్వతంత్రోద్యమ కాలంలో ఈ ఉత్తర భారతదేశంలో పంజాబ్, హర్యానా అక్కడ కొంతమంది సిక్కులు కలగలిపి ఆ పార్టీని స్థాపించారు. ఆ పార్టీకి మెయిన్ లక్ష్యం ఏంటి? భారతదేశం స్వతంత్రం రప్పించాలి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతంతో కూడా ఏకం కావాలి. అది వాళ్ళకి మెయిన్ ఇంటెన్షన్. స్వతంత్రం 1947లో వచ్చింది. 1948లో ఆ పార్టీని క్లోజ్ చేశారు. గదర్ అంటే పంజాబ్ భాషలో విప్లవం అని అర్థం. దానిని ఈయన పెట్టుకున్నాడు. దానిని మన గదర్ కాస్త గద్దర్ గద్దర్ అంటూ ఉన్నాం. సో విప్లవం దాని అర్థం. ఈ విప్లవ వీరుడికి సంబంధించి ఏంటి? కళాకారుడు. స్వతంత్రం వచ్చింది, దాన్ని గదర్ పార్టీని మూసేశారు. ఈయన దేనికోసం? Telangana, సపరేట్ Telangana, నక్సలైట్లు మావోయిస్టులు అన్నప్పుడు పేద బడుగు బలహీన మేలు కోసం. సపరేట్ రాష్ట్రం వచ్చాక బడుగు బలహీన వర్గాల కోసం మేలు అన్నప్పుడు కేసీఆర్ ఫెయిల్ అయ్యాడా సక్సెస్ అయ్యాడా అనేది మీకు తెలుసు. బట్ గద్దర్ వచ్చేసి ఏం చేస్తున్నాడు? చివరి మూమెంట్లో ప్రశాంతమైన జీవితం గడపాలని కోరుకున్నాడు. ఓకే, ఆ వేళ గుళ్ళు గోపురాలు కానీ లేదన్నప్పుడు రాజకీయాలకు సంబంధించి అతీతంగా అందరితో కలిసిమెలిసి ఉంటే ఇవన్నీ చేస్తున్నాడు. ఇక ఆ తర్వాత అనుకోకుండా హెల్త్ ఇష్యూస్ పాపం చనిపోయారు. చనిపోవడానికి కొద్ది నెలల ముందు కూడా కేసీఆర్ని కలవడానికి ఈయన ట్రై చేస్తే కలవలేదని చెప్పేసి, కలవనివ్వలేదని చెప్పేసి, అపాయింట్మెంట్ ఇవ్వలేదని మన వార్తలు చూస్తున్నాం. ఈయనను అడుగడుగున అవమానించింది కేసీఆర్, బీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు గదర్కి కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసి గౌరవం ఇవ్వలేదని. సరి చేసుకున్నారు. ఆహ్వాన పత్రికలో గదర్ ఫోటో లేదు, ఒప్పుకున్నా. మేబీ ఆ డిజైన్ చేసిన వాళ్ళు ఎవరైతే వాళ్ళు తప్పిదమే. అది వచ్చేసి Telangana film development corporation chairman Dil Raju, లేదా ఆ డిజైన్ చేసినటువంటి వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నారు, సినిమాటోగ్రాఫర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు, అండ్ Dil Raju ఉన్నారు, అండ్ Telangana సంబంధించి లోగో ఉంది, గదర్ అవార్డుకి సంబంధించిన లోగో కూడా ఉంది. బట్ గదర్ ఫోటో లేకపోవడం ఓ రకంగా తప్పిదమే. అయితే ఇమీడియట్గా దాన్ని సవరించుకున్నారు. ఈరోజు మీరు ఎక్కడైనా సరే చూడండి, ఈరోజు గద్దర్ సినీ వేడుకలు అన్నప్పుడు ప్రతి చోట గద్దర్ ఫోటో కనిపిస్తూనే ఉంది. సో సరిదిద్దుకున్నారు, పొరపాటు జరిగింది, పొరపాటు సరిదిద్దుకున్నారు. అండ్ జస్ట్ ఇప్పుడు వచ్చిన న్యూస్ ఏంటంటే గద్దర్ ఫౌండేషన్ ఉంది. Then దానికి 3 కోట్ల రూపాయలు Telangana ప్రభుత్వం కేటాయించింది. 3 కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ Jan 31 జనవరి 31వ తారీఖున గద్దర్ జయంతిని అంగరంగ వైభవంగా చేస్తారు. ఆ వేడుకలో కవులు, కళాకారులకి, ప్రజా ఉద్యమకారులకి, తర్వాత సామాజిక సేవ చేసే వారికి సంబంధించి అవార్డులు, ప్రోత్సాహకాలు ఇలా ఇవ్వటం, ఆయన పేరుని ఈ Telangana నిలిచి ఉన్నంతకాలం గుర్తుంచుకునే విధంగా చేయటం. సో the best వల్ల గద్దర్ని గౌరవించుకున్నారు. గద్దర్ అవార్డు అన్నప్పుడు డప్పు గుర్తొచ్చే విధంగా, ఆ ఎత్తిన చేయి గుర్తొచ్చే విధంగా అద్భుతంగా డిజైన్ చేశారు. ఎక్కడైతే ఆహ్వాన పత్రికలో గద్దర్ ఫోటో లేదో దాన్ని సరి చేసుకున్నారు. ఇంకా ఏంటంటే ఇప్పుడు అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి కదా. గద్దర్కి సముచిత గౌరవం ఇచ్చున్నారు.
ఇక ఈరోజు గద్దర్ సినీ వేడుకలలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఎవరికైతే అవార్డులు వచ్చినా వాళ్ళకి కొంత డబ్బు కూడా ఇవ్వబోతున్నారు. రెండు మూడు రకంగా రివార్డు అన్నట్టు అవార్డు రివార్డు కూడా ఇస్తున్నారు. తర్వాత 2014 నుంచి 2023 మధ్య ఉన్న సినిమాలు అన్నింటికి, 2024 సినిమాలకి. ఇక ఈ సినిమాలు అన్నప్పుడు మరలా చెప్తున్నా, ఇంకెవరైనా సరే Telangana ఆంధ్ర అంటూ సినిమాల విషయంలో తేడా కనుక మాట్లాడితే వాళ్ళు ఒక రకంగా పొలిటికల్ ట్రాప్లో ఉన్నట్టు అనుకోవాలి. మనం తెలుగు వాళ్ళం, అది గుర్తుంచుకోండి. తమిళ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే మొత్తం తమిళం వాళ్ళు, కన్నడ వాళ్ళు కూడా అలాగే. ఏమైంది మన తెలుగుకి ఏమైంది? ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అంటూ ఇప్పటికీ వాళ్ళు బతుకొచ్చేసి అలాగే ఉంది. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నా అధికారం పోగానే మళ్ళీ ఆంధ్రోళ్ళ మీద పగ, ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అంటే హడావుడి. ఎందుకు ఇంత దారుణం? మరలా వీళ్ళే ఒకప్పుడు ఆంధ్రోళ్ళ కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే తీస్తా ఉన్నది వీళ్ళే. అధికారంలో ఉన్న రోజులు ఆంధ్రోళ్ళు ఓటర్లు, ఆంధ్రోళ్ళు మంచోళ్ళు. అధికారం పోగానే ఆంధ్రోళ్ళు బూచి, ఆంధ్రోళ్ళు వచ్చి అది ఇది. మీకు అర్థమవుతుందా? పొలిటికల్ ట్రాప్లో పడకండి. కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఎప్పుడు ఇటువంటి రాజకీయాలు చేయలే. వీళ్ళు ఏ కాడికి ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంతా కూడా Telangana వాళ్ళు. That's it. మార్వాడీలు లేరా? సిక్కులు లేరా? ఎంతమంది ఇక్కడ నివసిస్తుంది? అరే మొన్నటికి మొన్న ఇక్కడ ఉంటూ సెంట్రల్ సిలబస్ కావచ్చు, లేదన్నప్పుడు స్టేట్ సిలబస్ కావచ్చు, ఇలా ఉంటున్న మూమెంట్లో తెలుగు మా పిల్లల మీద బలవంతంగా రుద్దండి అన్న రుద్దొద్దు అంటూ ఏక తల్లిదండ్రులు ప్లకార్డు నిరసనలు తెలియజేస్తే ఒక్కళ్ళు నోరెత్తలేదు స్వామి. మనం అంతా మాట్లాడే తెలుగు, ఆ తెలుగును మా పిల్లల మీద రుద్దొద్దు, తెలుగు వద్దు, మాకు లాంగ్వేజ్ వద్దని అంటున్నారు ఏంటి వీళ్ళని. ఇక్కడ ఎవరైతే ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అంటూ మనం ఇప్పుడు హడావుడి చేస్తున్నారు, అంతమంది హడావుడి చేస్తారు. ఒరే ఆంధ్ర Telangana కాదు బాబు, మన భాష తెలుగు, ఆ తెలుగుని చంపేస్తారంటారు బాబు అని చెప్పి నోరెత్తలే. సో నేను అనేది అదేనండి, ఎప్పుడు ఏ నినాదం వెనుక ఎవరు అవసరం ఉండదో, ఎవరు స్వార్థం ఉండదో తెలియదు. అందుకే చక్కగా ఇస్తున్నటువంటి గద్దర్ సినీ అవార్డుని ఎంకరేజ్ చేద్దాం అండ్ ఇస్తున్నటువంటి గవర్నమెంట్ని అభినందిద్దాం. ఓవరాల్గా అన్నప్పుడు గద్దర్కి నిజమైన సముచితమైన గౌరవాన్ని కల్పించిన కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా అభినందించి తీరాల్సిందే. ఇక ఈరోజు అంగరంగ వైభవంగా సినీ వేడుక జరగబోతా ఉంది. నాకు తెలిసి 2014 నుంచి 2024 వరకు మొత్తం అవార్డులు ఇస్తున్నారు కాబట్టి హైటెక్స్ ఈరోజు ఆల్మోస్ట్ తెలుగు సినీ ఫీల్డ్ అంతా అక్కడ ఉంటుందని నాకైతే అనిపిస్తూ ఉంది.